శ్రీమాత్రే నమః. 27 నక్షత్రాలకి పండ్లు ఉంటాయండి. వారికి ఇష్టమైనటువంటి పండ్లు ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని బట్టి అన్ని రకాల పండ్లు తినొచ్చు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా 12 రకాల రాసులు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఆ 27 నక్షత్రాలు తగిన పండ్లు ఫలాలు ఉన్నాయి. కాబట్టి ఏ రాశి వారికి ఏ నక్షత్రం వారికి ఎలాంటి ఫలితాలు అందిస్తాయో ఆ పండ్లను నివేద్యం ఇస్తే అలాంటి ఫలితాలు కూడా మనం పొందుతాం. ఇప్పుడు అశ్విని నక్షత్రం తీసుకుంటాం. ఈ అశ్విని నక్షత్రం సంబంధించిన ఫలం జీడి పండ్లు. అశ్విని నక్షత్రం వారి జీడి పండ్లు దొరకని చోట జీడిపప్పు నివేద్యం పెట్టి 10 మందికి పెట్టి ఆరోగ్యం పొందొచ్చు, మంచి ఫలితాన్ని ఇస్తుంది. భరణి నక్షత్రం ఉసిరికాయ, భరణి వారికి సంబంధించిన పండ్లు చిన్నది లేదా పెద్ద ఉసిరికాయ తరచూ తినండి, ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. స్వామివారికి నైవేద్యం పెట్టారు. కృతికా నక్షత్రం వారు మేడి పండ్లు, అంజీరు మరి ఖర్జూరం పండ్లు కూడా నైవేద్యం పెట్టచ్చు, దాన్ని ఆహారంగా తీసుకోవచ్చు. రోహిణీ నక్షత్రం వారు, రోహిణీ నక్షత్రం అల్లనేరేడు పండు, నేరేడు పండు ఉంటుంది కదా, స్వామికి నివేద్యం చేయండి, 10 మందికి పంచండి, ఆహారంగా తీసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మృగశిర నక్షత్రం వారు కొబ్బరి మరియు కొబ్బరి నీరు, కొబ్బరికాయ కానీ కొబ్బరి నీరు కానీ ఉంటుంది, లేత కొబ్బరి నీరు ఉంటుంది కదా, అది స్వామివారికి నైవేద్యం చేసి 10 మందికి పంచవచ్చు, మీరు తీసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం వారు అరటి పండ్లు తగిన ఆహారము స్వామివారికి నైవేద్యం పెట్టండి, 10 మందికి పంచండి, మీరు స్వీకరించండి. పునర్వసు నక్షత్రం చెరుకు పండ్ల రకాలు కలిగి ఉంటుంది. ఈ నక్షత్రానికి చెరుకు చాలా మంచి ఆహారం, స్వామివారికి నైవేద్యం పెట్టండి. పుష్యమి నక్షత్రం వారు వెలగ పండ్లు చాలా విశేషం, వెలగ పండ్లు ఇది మీ నక్షత్ర ఫలంగా కూడా చెప్పుకోవచ్చు. ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష నక్షత్రానికి పండ్లు లేవండి, మునగకాయ మాత్రమే వీరికి చాలా విశేషం. ఆ మునగకాయని నైవేద్యం పెట్టచ్చు, 10 మందికి పెట్టచ్చు అనమాట. మకా నక్షత్రం వారికి గుమ్మడి పండ్లు తగిన పదార్థం, నీళ్ళ గుమ్మడి మామిడితో పాటు తీసుకోండి, చాలా విశేషం నైవేద్యం పెట్టి. పూర్వ ఫల్గుని పుబ్బా నక్షత్రం వారికి అనువైన ఫలం నిమ్మకాయ, నారంజి ఇవన్నీ కూడా పెట్టచ్చు. మీ ఆహారంలో భగవంతుడికి సమర్పించి తీసుకోవచ్చు. ఉత్తరా ఫల్గుని నక్షత్రం వారికి దానిమ్మ ఉత్తమమైనటువంటి ఫలం. హస్తా నక్షత్రం వారికి నారింజ చాలా అద్భుతమైనటువంటి ఫలం. చిత్తా నక్షత్రం వారికి బొప్పాసి ఫలం, బొప్పాయి ఫలం అంటారు, దాన్ని కూడా తీసుకోవచ్చు. స్వాతి నక్షత్రం వారి ఎండు ద్రాక్ష, శనగలు చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. విశాఖ నక్షత్రం వారికి వెలగ పండ్లు, సపోటా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అనురాధ నక్షత్రం వారికి తాటి ముంజలు ఇవన్నీ చాలా విశేషమైనటువంటి నైవేద్యంగా పెట్టవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వారు పాలకూర మరియు జెర్రీ పండ్లు, ఈ జెర్రీ పండ్లు అంటారు కదా, జెర్రీస్ అలాంటిది వాడుకోవచ్చు. మూలా నక్షత్రం వారు జామ పండ్లు చాలా ఉత్తమం వారికి. పూర్వాషాఢ నక్షత్రం వారు కీరా దోసకాయ, దోసకాయ, పుట్టగొడుగులు ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యం పెట్టి మీరు ఆహారంగా తీసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస పండ్లు చాలా ఉత్తమం. శ్రవణ నక్షత్రం వారు సీతాఫలం చాలా అనుకూలం మరియు తమలపాకు కూడా తీసుకోవచ్చు స్వామివారికి సమర్పించి. ధనిష్టా నక్షత్రం టమోటా, చాలా అద్భుతమైనటువంటి ఆహారం అని కూడా చెప్పచ్చు. శతభిష నక్షత్రం అన్ని రకాలైనటువంటి ద్రాక్ష పండ్లు ఉత్తమం అని కూడా చెప్పచ్చు. పూర్వభాద్ర నక్షత్రానికి మామిడి పండు శ్రేష్టమైనదని కూడా చెప్పచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రం వరకు అనాస పండ్లు, పైనాపిల్ అంటారు చూసారా, అది ఉత్తమం అని కూడా చెప్పచ్చు. రేవతి నక్షత్రం వారికి తంగేడు పండ్లు ఉత్తమం. విజయవస్తు.